Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pepper chicken fry. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సైడ్ డిష్ కింద అయితే కనుక చాలా సూపర్ ఉంది. ఇది వంట అంటే నాన్ వెజ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాం, ఎట్లా చేయాలి ఏంటి అన్నది చక్కచక్క చూసేసి వచ్చేయండి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. కంపల్సరీ అయితే కనుక దీన్ని ట్రై చేయండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో అయితే కనుక కొద్దిగా పెనం హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను ధనియాలు వేసుకున్నాను. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఘాటుకి సరిపడా మీరు మిరియాలు అనేవి వేసుకోవాలి. పెప్పర్ కదా, Pepper chicken fry కదా ఇది. కారం ఏమీ వేయాల్సిన అవసరం లేకుండా ఈ మిరియాలు అనేవి ఎక్కువ వేసేసుకోండి. కారం వెయ్యం మనం అసలు ఇందులోని. దానికి కారం లేకుండా మీరు మిరియాలు చూసుకుని వేసుకోండి. నాకు హాఫ్ కేజీ చికెన్కి ఇవి పట్టినాయి అనమాట. ఘాట్ అది కూడా కరెక్ట్గా మాకు సరిపోయింది. చూస్తున్నారు కదా, వీటిని ఎటువంటి ఏం ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. వీటిని తీసుకుని చల్లార్చుకుని మనం పౌడర్ కింద చేసుకుందాం. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వీటి రెండింటిని కూడా బాగా వేయించేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు వేయించుకోవాలన్నమాట. కొద్దిగా బాగా వేగితేనే బాగుంటుంది, మనకి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. వీటిలో తక్కువే ఉల్లిపాయలు వేసుకోండి. చికెన్ మనం హాఫ్ కేజీకి నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను చిన్న చిన్నవి. ఇప్పుడు చూసారు కదా, నేను దీన్ని కూడా పౌడర్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను హాఫ్ కేజీ చికెన్ అనేది తీసుకుంటున్నాను. నేను మీరు పెద్ద కింద పీసెస్ పెద్ద అన్న చేసుకోవచ్చు, చిన్న అన్న చేసుకోవచ్చు, కానీ దీనికైతే కనుక పెద్ద పీసెస్ అయితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. నేను ఆల్మోస్ట్ అన్నీ కూడా కొద్దిగా పెద్ద పీసెసే తీసుకున్నాను అనమాట. వీటిని ఒక్కసారి ఇట్లా వీటి ఆయిల్లో మొత్తం అన్నిటిలో కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ తగినంత ఇప్పుడే వేసేసుకోండి. మీకు మొత్తం కర్రీకి కూడా ఇప్పుడే సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా టర్మరిక్, పసుపు అండ్ కొద్దిగా గరం మసాలా, చాలా లైట్గా వేసుకోండి. గరం మసాలా అనేది మనం ఫ్లేవర్ కోసం వేస్తున్నాను అనమాట నేను అనేది ఇందులోని. ఇంకా ఏ కారం ఏమి మసాలా పౌడర్స్ ఏమి వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా మనం లాస్ట్లో వేసుకుంటాం. ఇప్పుడప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని వేసుకుని ఇవన్నీ బాగా మగ్గిపోయేంత వరకు కూడా, ఈ ముక్క అనేది బాగా మనకి మెత్తపడేంత వరకు కూడా మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు కొద్దిగా హైలో పెట్టేసుకుని ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకుని బాగా మగ్గించుకోండి. ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి మీరు ఎగస్ట్రా ఏమీ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు మూత పెట్టేశాను. మూత పెట్టి మగ్గించిన తర్వాత మనకి మగ్గిపోయిందనమాట. వాటర్ ఏమీ వేయకుండా ఇందులో వచ్చిన వాటర్తోనే నేను మగ్గించుకున్నాను అనమాట ఈ కర్రీ అనేది. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇది మ్యాక్సిమం ఇట్లా మనం కొద్దిగా కలుపుకుంటుంటే అదే ఆవిరైపోతుంది కదా, సరిపోతుందని చెప్పేసి నేను ఇంకెలా ఉంచేసాను. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం దగ్గర పడిపోయింది. ఇదే టైంలో మనం ఇప్పుడు ఈ పౌడర్ అనేది వేసేసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ రెసిపీ అయితే కనుక నాకైతే కనుక చాలా బాగుంది ఫ్రెండ్స్. సైడ్ డిష్ కింద అయితే కనుక సాంబార్ లేకపోతే రసం, నేనైతే దానికి కనుక దీంట్లో అయితే కనుక నేను టమాటో అండ్ క్యారెట్ రసం పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది, రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. మీకు టమాటో అండ్ క్యారెట్ రసం అనేది మీకు త్వరలోనే అది కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కనుక నేను ముక్క ఉడికిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను. ముక్క అయితే కనుక ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఆల్మోస్ట్ మన రెసిపీ అనేది కూడా రెడీ అయిపోతుంది కదా, చాలా త్వరగా అయిపోతుంది. అండ్ వంట రాని వాళ్ళకైతే కనుక ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ ధనియాలు, జీలకర్ర అండ్ మిరియాలు ఈ మూడింటిని కూడా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అంతటిని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకుని వీటి బాగా ముక్కలకు బాగా పట్టేంత వరకు కూడా ఉంచుకుని ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర ఇవి గార్నిష్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఆల్మోస్ట్ మనకి నూనె అనేది పైకి తేలిపోతుంది. చూస్తున్నారు కదా, నూనె కూడా పైకి అనేది వచ్చేసింది. అంటే మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొద్దిగా ఇందులో ఏంటంటే మసాలా అవి కూడా మనకి ముక్కలకు పట్టేంత వరకు నేను ఉంచుతున్నాను అనమాట. ముక్కలకు పడితే ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ టేస్ట్ అనేది. ఇందులో లెమన్ పిండుకుని తింటే ఉన్నది ఫ్రెండ్స్, ఆహా సూపర్ ఉంది అసలు నిజంగా రెసిపీ అయితే కనుక. మీరు ఇది డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. సైడ్ డిష్ కింద అయితే కనుక చాలా బాగుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఆ తర్వాత గార్నిషింగ్ కోసం మళ్ళీ వేసుకుందాం. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ రెసిపీ నచ్చితే కనుక ఒక లైక్ చేసేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను సర్వ్ చేసేసుకున్నాను. పైన లెమన్ పెట్టేశాను, ఎందుకంటే లెమన్ పిండుకుని తింటే ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది నిజంగానే. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ రెసిపీ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వచ్చేస్తాయి. Okay friends, thanks for watching. Bye bye. Keep smiling. Please subscribe my channel.